Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా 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 thanks అండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు అందరూ చూసి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే ఈరోజు అయితే నేను నిప్పట్లు అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడైతే నిప్పట్లకు కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. ఇక్కడ నేను బియ్యపిండి 3 కప్స్ అయితే తీసుకున్నానండి. ఈ కప్పుతో 3 కప్స్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ ఒక్కొక్కటిగా నేను ఏమేమి తీసుకున్నానో మెజర్మెంట్తో పాటు అన్నీ క్లియర్గా చెప్తానండి. చూస్తున్నారు కదండి, 3 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు శనగపిండి అయితే యాడ్ చేసుకుంటున్నా. అలాగే ఇక్కడ ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పు అయితే ఇందులోకైతే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు తీసుకుంటున్న క్వాంటిటీకి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే శనగబ్యాళ్ళండి, ఇవి కూడా నేను ముందుగానే నానబెట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నా. అలాగే తెల్ల నువ్వులు ఒక చిన్న కప్పు, జీలకర్ర, ఇదైతే కరివేపాకండి. నాకు కట్ చేయడానికి అంత బాగా రాలేదు, కట్ చేస్తే కొంచెము పెద్ద పెద్దగా రేకులు వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేను ఇలాగా బరకగా మిక్సీ అయితే పట్టుకున్నాను. కరివేపాకు కొంచెము, అలాగే ఇక్కడ తగినంత కారము, ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నా. అలాగే ఇక్కడ ఆయిల్ అయితే కొంచెం వేసుకుంటున్నా. అలాగే నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా కొంచెం వేసుకుంటున్నా. తర్వాత మనం ఇప్పుడు వేడి వాటర్తో కాచి కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్తో అయితే మనమైతే పిండి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం అన్నీ మిక్స్ చేసుకుందాము.
కారము, ఉప్పు, కరివేపాకు, అలాగే నువ్వులు అన్నీ వేసాం కదండి, పసుపు, ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా మరీ టైట్గా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, మనము ఉప్పు, కారం, అలాగే పప్పులన్నీ కూడా కలిసే విధంగా, కరివేపాకు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకున్నామన్నమాట. ఇప్పుడు ఇలా పిండికంతా మసాలా పట్టిందంటే మనకు నిప్పట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పిండి అయితే ఇప్పుడే స్మెల్ అనేది ఎంత బాగా వస్తుందంటే అస్సలు నమ్మరు మీరు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనము వాటర్తో అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే వాటర్ అయితే గోరువెచ్చని వాటర్ అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనము కలుపుకోవాలి అనమాట. పిండి మొత్తం కలిపిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ షూట్ చేస్తూ కలుపుకోవాలి అంటే చాలా కష్టమవుతుంది. సో నేను మొత్తం పిండి కలిపిన తర్వాత మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, పిండి అయితే బాగా కలుపుకొని పెట్టుకునేసాను. ఇలాగా ఉండాలన్నమాట. మరీ మెత్తగా ఉంటే మనకు నిప్పట్లు అనేది బాగా రావు. సో ఇలా కలుపుకొనేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా నాననివ్వాలి. మనకు బియ్యం పిండి అనేది మనము అలానే వేస్తాం కాబట్టి ఇలా నానబెట్టుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. దాంతోపాటు మనము గోరువెచ్చని నీటితో అయితే కలుపుకున్నాం కాబట్టి ఇంకా త్వరగా అయితే బాగా నానుతుంది పిండి. సో ఇప్పుడైతే మనము హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను మీకు నిప్పట్లు వేసి చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ పిండి కూడా ఆల్మోస్ట్ మనకి బాగా నానింటుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను చెక్కలకి రెడీ చేసుకుంటానండి. ఇప్పుడు నేను షూట్ చేస్తూ చేయలేను కాబట్టి మీకైతే మొత్తం నేను నిప్పట్లంతా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు చూపిస్తాను. ఇలాగైతే మనం చేసుకుంటాం కదండి. ఇంకా బాగా పల్చగా చేసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. ఓకేనా? ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను.
చూస్తున్నారు కదండి, నేనైతే ముందుగా ఇలా అయితే బౌల్ సైజులో అయితే చిన్నగా నిమ్మకాయ అంత సైజులో అయితే ఉండలైతే చేసుకుంటున్నా. ఎందుకంటే మనము చేస్తూ ఒక్కొక్కటిగా ఇలా చేస్తూ చేయడం అంటే కష్టమవుతుంది కదా. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే త్వరగా అయితే మనము నిప్పట్లు అయితే చేసుకునేయచ్చు. ఈ పిండికి ఎన్ని నిప్పట్లు అవుతాయో కూడా ఫైనల్గా అయితే చెప్తానండి. ఇలా అన్నీ కూడా చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మీకు ఏ సైజులో కావాలంటే నిప్పట్ట ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనమైతే పిండి తీసుకొని ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను మొత్తం పిండి అయితే ఇలాగా నాకు కావాల్సిన సైజులో అయితే బాల్స్ లాగా చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనము ఇలాగా ఒక కవర్ తీసుకునేసి కవర్కి ఆయిల్ రాసేసి ఇలా పెట్టి మీకైతే ఒకటి మాత్రం చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలా చేస్తూ షూట్ చేయడం అనేది కష్టం కదండి. నేను ఎలా చేస్తానో ఫస్ట్ అయితే ఒకటైతే మీకు చూపిస్తున్నాను. ఇలా పెట్టి ఇలాంటి చిన్న కప్పు తీసుకొని గట్టిగా ఇలాగా ప్రెస్ చేస్తే మనకైతే చక్కగా ఇలాగైతే వస్తుంది కదండి. దీన్ని మళ్ళీ కూడా మనము ఏ షేప్ బాగా రౌండ్గా అయితే ఇలాగా చేసుకునేసి మనమైతే ఆయిల్లోకి అయితే వేసేసేయాలి. సో ఇలాగ నేను ఒక 20 అలాగా చేసిన తర్వాత డీప్ ఫ్రై వేసినప్పుడు మీకైతే చూపిస్తానండి. సో నేను కలుపుకున్న పిండికైతే టోటల్ ఇవైతే ఈ ప్లేటు నిండుకైతే వచ్చాయి. సో ఇలా బాల్స్ లాగా చేసుకోవడం వల్ల మనము ఒక్కరే చేసుకున్నప్పుడు కానీ ఇలా వీడియోస్ షూట్ చేసుకున్నప్పుడు కానీ చాలా ఈజీగా అయితే చేసుకునేయచ్చు, తొందరగా కూడా అయిపోతుంది. సో ఫైనల్గా అయితే నేను అన్నీ ఒక 20 అలా చేసిన తర్వాత డీప్ ఫ్రై చేసినప్పుడు చూపిస్తానండి. సరే, పాస్లో పెట్టి ఓకే. కొండన్న చాలా వస్తే చూస్తున్నారు కదండి, ఇలాగైతే నిప్పట్లయితే ఒక్కొక్కటిగా ఇలా కవర్ పైన ఒత్తుకుంటూ మనమైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి.
ఫస్ట్లో ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి ఒకటి వేసిన తర్వాత తర్వాత అయితే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే మనకి ఎక్కువ మాడిపోవచ్చు కాబట్టి. ఇక నేను ఒత్తుకుంటూ వేసుకోవడానికి కష్టమైంది, అందుకని అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇలాగైతే అన్నీ కూడా చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా ఉంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఆల్రెడీ నేను టేస్ట్ అయితే చేశాను. కమ్మగా కారంగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం చేస్తున్నా. ఫస్ట్ టైం చేసినా కానీ ఇంత చక్కగా ఇంత టేస్టీగా వచ్చాయంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. మనము ఏ వంట చేసినా కానీ ఇష్టంగా శ్రద్ధతో చేస్తే చాలా బాగా వస్తాయి. నేను మొత్తం అన్నీ చేసిన తర్వాత లాస్ట్లో అయితే ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తానండి. ఇలా హోల్స్ పెట్టి కూడా కొన్ని అయితే చేస్తున్నాను.
చూస్తున్నారు కదండి, ఫైనల్గా నిప్పట్లు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే ఇంకా చాలా వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.